హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. వినాయక చవితి వచ్చేసింది. ఏం చేయాలి ఏం చేయాలి అంటే లడ్డు కంపల్సరీ కదా. మనకి వినాయకుడి చేతిలో లడ్డు ప్రతి చోట మనం చూస్తున్నాం కదా. అలా మన ఇంట్లో కూడా మనం వినాయక చవితికి లడ్డు చేసి స్వామివారికి నివేదన చేసేద్దామా? మేమైతే లడ్డు ప్రిపరేషన్ చేసేసామండి. శనగపిండి ఆడిచ్చేసి జల్లెడ పట్టేసి పక్కన పెట్టేసి పాకం పెట్టేశాను. చూడండి, పాకం పెట్టేసి ఒక మనం ఒక గ్లాసు లేదా ఒక గిన్నెతో పిండి తీసుకుంటే సేమ్ క్వాంటిటీ చక్కెర తీసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసామంటే లైట్ తీగ పాకం అంటారు కదా, అలా వస్తుంది. ఒక ఐదు ఆరు పొంగులు వచ్చిన తర్వాత ఒక ఒకలాంటి తీగ పాకం వస్తుంది. ఇవాళ రేపు ఎక్కువ రోజులు ఉంటే కూడా ఎవరు తినడం లేదు కదా, అందుకని కొంచెంగా చేసుకోవడానికి నేను చెప్తున్నాను. దీనికైతే నేను జల్లెడ పట్టేసి పిండి కలిపేసాను. ఇది ఎలా అంటే దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, అలా చేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం సోడా ఉప్పు వేయాలి, వంట సోడా అంటాం కదా, అది వేయాలి. అది వేసి కలిపేసి ఆయిల్ పెట్టేసామంటే ఆయిల్ కాగిన తర్వాత ఒక మనకి చిల్లులు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె మీద గ్లాస్తో తీసి పోస్తూ ఉన్నామనుకో, అలా అది రుద్దన అవసరం లేదండి, అదే పడిపోతుంది. నిండుగా పోయకూడదు, అది ఒక టిప్ ఉంది, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అది వేసేసిన తర్వాత ఇది బాగా కాలకూడదు అనమాట, పూస మెత్తగా ఉండాలి. తీసేసి మనం పాకం పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేయాలి. ఆ పాకంలో వేసేసి కలప కలిపేసుకున్న తర్వాత కొంచెం ఇలాచి, కొంచెం పచ్చకర్పూరం కంపల్సరీ, మనకి ఆ టెంపుల్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. కొంచెం షుగర్ వేసి మిక్సీలో పౌడర్ చేసి అది వేసేసి, కిస్మిస్ జీడిపప్పు నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకొని అది వేసేసి, ఈ పాకం అంతా అయిపోయిన తర్వాత ఈ ఒక మనం ఒక పెద్ద గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. ఒక పది నిమిషాలు చల్లారితే మనము చేత్తో లడ్డూలు చేయాలి కదా, చేయడానికి రెడీ అయిపోతుంది. ఈ లడ్డూ చేసిన తర్వాత మన ఆ స్మెల్ అయితే టెంపుల్కి వెళ్తే ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుందండి. ఆ పచ్చకర్పూరం, ఇలాచి, ఆ ఫ్రెష్గా ఆడిచ్చిన శనగపిండి, అసలు మా లడ్డూలు అయితే చాలా బాగా వచ్చేసాయి. అందరూ ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒక్క గ్లాస్తో ట్రై చేయండి ఫస్ట్, అదే వచ్చేస్తుంది. మనం బయట కొంటాము, అది ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు, ఎన్ని రోజుల క్రితం చేస్తారో తెలియదు. ఇలా అందరు ట్రై చేసి లడ్డు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.